H five media news కు స్వాగతం. పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటేనే యువతలో ఒక ట్రెండ్, సామాన్యుల్లో ఒక నమ్మకం. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే సినిమాతో సినిమా రంగంలోకి అరంగేట్రం చేసిన పవన్ కళ్యాణ్ ప్రారంభంలో తమ అన్న మెగాస్టార్ చిరంజీవి తమ్మునుగానే అందరికీ తెలుసు. తర్వాత సినిమా మీద సినిమా చేస్తూ తన సొంత ఇమేజ్ని సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో తొలి ప్రేమ సినిమాతో నేషనల్ ఫిల్మ్ అవార్డుని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత తమ్ముడు, భద్రి, ఖుషి, బాలు, జల్సా సినిమాలతో సినిమా ప్రపంచంలో కొత్త స్టైల్ని క్రియేట్ చేశాడు అని చెప్పొచ్చు. ఇక గబ్బర్ సింగ్ తో టాలీవుడ్ లో ట్రెండ్ సెట్టర్ గా నిలిచాడు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానానికి వస్తే రెండు వేల ఎనిమిది సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ యువజన విభాగం యువరాజ్యం అధ్యక్షునిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. అనేక కారణాల వల్ల ఆ పార్టీ కాస్త కాంగ్రెస్లో విలీనమైంది. కానీ ప్రజాసేవ మీద మక్కువ చావని పవన్ కళ్యాణ్ అన్నింటినీ వదిలేసి ప్రజలకి మంచి చేయాలని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున తన సొంత ఐడియాలజీతో జనసేన పార్టీని స్థాపించాడు. రాష్ట్ర విభజన అనంతరం జరిగిన తొలి ఎన్నికల్లో రాష్ట్రానికి అనుభవజ్ఞులైన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని సంకల్పించి రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలనే సదుద్దేశంతో పార్టీ క్యాడర్ని ఒప్పించి తాను కూడా పోటీ చేయకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రచారం చేసి కూటమి గెలుపుకు కృషి చేసి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో పూర్తి సమయ రాజకీయ నాయకునిగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ ముందుకు సాగారు. ఉద్దానం కిడ్నీ సమస్యపైన పోరాటం చేసి డయాలసిస్ సెంటర్ ప్రారంభించే వరకు ఆ సమస్యని వదల్లేదు. ఆ సమస్య పరిష్కారానికి కృషి చేశాడు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించాడు. బహుజన్ సమాజ్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలతో జతకట్టి ఎన్నికల బరిలోకి వెళ్లి తాను పోటీ చేసిన రెండు స్థానాల్లో పరాజయం పాలయ్యాడు. కానీ అప్పుడు తన లక్ష్యం, తన బలం, తను ఓటు బ్యాంకు చీల్చడం వలన తెలుగుదేశం ఘోర ఓటమిని చవిచూసింది. ఆ విధంగా ఓటమి చెందిన పవన్ కళ్యాణ్ తాను తన మార్కును చూపెట్టుకోగలిగాడు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ పాలన చూసి ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించి ఇక ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అంటూ చెప్తూ వచ్చాడు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కోట్ల రూపాయలు విరాళంగా అందజేశాడు. మత్స్యకారులకి ఆపద వస్తే అండగా నిలిచాడు. కౌలు రైతుల కుటుంబాలకు కోట్ల రూపాయలు అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ అడిగిన వారికి అడగని వారికి అండగా ఉండే నాయకునిగా ప్రజల్లో నమ్మకం కలిగించాడు. పదవి లేనప్పుడే ఇన్ని చేసిన పవన్ కళ్యాణ్ బాధ్యతల్లోకి వస్తే ప్రజాసేవ పట్ల ఇంకెంత బాధ్యతగా వ్యవహరిస్తాడో అనే విశ్వాసం ప్రజల్లో కల్పించాడు. ఇక రాజకీయంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కుడి ఎడమగా ఉన్న బీజేపీ తెలుగుదేశం పార్టీల పొత్తు కోసం బీజేపీ అగ్రనేతలతో మాట్లాడి ఒప్పించి మరోసారి తన రాజకీయ మార్కుని చాటుకున్నాడు. Hello A P, bye bye Y C P అనే నినాదంతో రాజకీయ ఉపన్యాసంతో ప్రజలను మేల్కొల్పాడు. చివరగా జనసేనాని తాను అనుకున్నట్టుగా పిఠాపురంలో ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి ప్రజా ఆశీర్వాదంతో pawan kalyan అనే నేను అని శాసనసభలో ఏపీ ప్రజల ప్రధాన సేవకునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న జనసేనానికి ప్రత్యేక శుభాకాంక్షలు.